Praise the lord, hallelujah. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, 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 గొప్ప దేవ, ఘనమైన తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించయ్యా. తండ్రి, గడిచిపోయిన ఈ రోజంతయు కూడా తండ్రి నీ కాపుదల, నీ దీవెనలతో మమ్మల్ని నింపి అయ్యా ఈ రాత్రికాల సమయమందు తండ్రి నీ పాదముల చెంత మోకరించి అయ్యా నీ పాదములు పట్టుకొని బ్రతిమలాడుకొని అయ్యా నేను స్తుతించి ఘనపరిచి అయ్యా నీ యందు మోకరించి ప్రార్థించగల కృపను భాగ్యము మాకు దయచేసినందులకై మీకు వందనాలు, స్తోత్రములు రాజా. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడైన దేవ, మీ బంగారు పాదాలకు వందనాలయ్యా. అయ్యా ఈ రోజంతయునైనా తండ్రి నీ రక్షణ వస్త్రాలను మాకు దయచేసి చక్కని ఆరోగ్యము, బలము, శక్తిని మాకు అనుగ్రహించి మా పనులలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని ఆశీర్వదించి అయ్యా ఈ రాత్రికాల సమయం అందు తిరిగి నీ సన్నిధిలో చేరి ప్రభువా నిన్ను స్తుతించుకొని అయ్యా నిన్ను ఘనపరిచి నీవు చేసిన మేళ్ళన్నిటినీ జ్ఞాపకం చేసుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే భాగ్యాన్ని, ధన్యతను మాకు అనుగ్రహించినందులకే నీకు స్తోత్రములు. నిత్యము పరలోక రాజ్యంలో కెరూబులు సెరుబుల మధ్య సింహాసనాసీనుడవై పరిశుద్ధుడు, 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 పరిశుద్ధుడు అని కొని ఆడబడుచున్న నా దేవా, మీకు స్తోత్రములు, మీకు వందనాలు చెల్లిస్తున్నానయ్యా. అయ్యా తండ్రి, ఇదిగోనైనా ఈ రాత్రి కాల సమయమందు అయ్యా నీవు ఇచ్చినటువంటి గొప్ప భాగ్యము తండ్రి live చూస్తున్న వారందరినీ కూడా మీరు దీవించండి, ఆశ్రయించండి ప్రభా. తండ్రి, ఎంతమంది బిడ్డలైతే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో అయ్యా ఇదిగోనైనా అందును బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా ఎవరు ఏ ప్రార్థన అవసరతతో ప్రభా నీ బిడ్డలు నీ సన్నిధిలో మొర పెట్టుకుంటున్నారో వారి ప్రార్థనకు నీవు జవాబు అనుగ్రహించమని వేడుకొంచున్నానయ్యా. సర్వోన్నతుడైన దేవా, అయ్యా ఇదిగో నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు తండ్రి. ఇదిగోనైనా మా కోసం ఆ పరలోక మహిమను విడిచి, తండ్రి యొక్క మహిమను విడిచిపెట్టి, తండ్రి రాజ్య సింహాసనాన్ని విడిచిపెట్టి దీనునిగా రిక్తునిగా నిన్ను నీవు తగ్గించుకొని కడపటి ఆదామై ప్రభువా మా కోసం పాపంలోను శాపంలోను మరణంలోను తండ్రి బంధింపబడినటువంటి మా కోసం చీకటి చెరలో నుండి మమ్మల్ని విడిపించి నిత్య వెలుగులోనికి మమ్మల్ని నడిపించడానికి అయ్యా మా మీద ఉన్నటువంటి శాపాన్ని, పాపాన్ని తండ్రి కడిగి వేయడానికి ప్రభువా, త్రోసి వేయడానికి తండ్రి మా కోసం ఈ లోకానికి మానవునిగా అరుదించిన దేవానికి స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. ఎవరూ చూపించలేనటువంటి ప్రేమతో, శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమించుచున్నావు నైనా నీకు స్తోత్రాలు చెల్లించుకున్నాను ప్రభువా. అయ్యా, ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము యేసయ్యా, నీకు స్తోత్రములయ్యా. తండ్రి పరిశుద్ధాత్ముడా, సర్వశక్తిమంతుడైన దేవా, మహిమోన్నతుడా, నీకు స్తోత్రములయ్యా. అయ్యా, ఈ రాత్రికాల సమయంలో అయ్యా, ఈ క్రిస్మస్ కాలంలో ప్రభువా ప్రతి ఒక్కరిని ఆనందముతో నింపండి నైనా. నైనా క్రిస్మస్ దీవెనలతో నింపండి ప్రభువా. తండ్రి క్రిస్మస్ అంటే అలంకరణలు అయ్యా, ఇదిగో నేను డెకరేషన్లు చేసుకుంటూ సంబరాలు సందళ్ళు చేసుకోవడం కాకుండా అయ్యా ఇదిగోనైనా ప్రభువా తండ్రి పరిశుద్ధముగా నీతిమంతులముగా నీ రక్షణ సువార్తను ఎరిగి తెలుసుకున్న మేము అయ్యా మా చేతన ఇంతే ప్రభువా, ఇదిగోనైనా కొద్ది మందికైనా నీ రక్షణ సువార్తను ప్రకటించే వారముగా మేము ఉండడానికి సహాయము చేయండి ప్రభువా. అయ్యా, నీవు మాకు ఇచ్చిన బాధ్యతలు నెరవేర్చే కృపను మాకు అనుగ్రహించిన తండ్రి. తండ్రి నమ్మకమైన దేవానికి స్తోత్రములు ప్రభువా. అయ్యా, నీవు నమ్మదగిన వాడవు అయ్యా, నీవు సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడవు, సర్వాధికారివి, సర్వ సృష్టికర్తవు, సర్వాంతర్యామివి, నీవు సర్వమును నివసించుచున్నావు నైనా నీకు స్తోత్రములు. అయ్యా, బైబిల్ గ్రంథంలో వ్రాయించినటువంటి ప్రతి ఒక్క వాగ్దానము కొరకు తండ్రి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. ప్రభా, మేము ఎట్టి వారమునైనా తండ్రి దుమ్ము ధూళి వంటి వారము అయ్యా, ఇదిగోనైనా నీ పాదముల కింద చిన్న చీమల వంటి వారము. అట్టి వారివైన తండ్రి ఆకాశ మహాకాశములు పట్టజాలని నీవు ఈ మానవుని చిన్ని హృదయములో జన్మించడానికి ఇష్టపడినావు తండ్రి. నిన్ను నీవు ఎంత తగ్గించుకున్నావయ్యా. అయ్యా, భూమిని పాదపీఠముగా చేసుకొని అయ్యా అత్యున్నత సింహాసనం పైన ఆసీనుడవై ఉన్నటువంటి నీవు అయ్యా భూమి మీద ఒక చిన్న నీటి బుడగ లాంటి వారమయ్యా. అటువంటి మమ్మలను ఇది ఈ సృష్టి అంతటిలో ప్రభువా అయ్యా నీవు మమ్మల్ని మిక్కిలి ప్రేమించి అయ్యా మా హృదయాలలో తండ్రి నీవు జన్మించినావు నైనా నీకు స్తోత్రములు. అయ్యా, సృష్టిలో ఇది మొదలుకొని ప్రభువా ఏ వస్తువును మీరు అంతగా ఇష్టపడలేరు ప్రభువా. నీ విలువైన ప్రాణము మా కొరకు చిందించి మమ్మల్ని కొనుక్కున్నావు నైనా, అందును బట్టి నీకు స్తోత్రములు ప్రభువా, నీకు కృతజ్ఞతలు చెల్లించుకున్నాను ప్రభువా.
సర్వశక్తిమంతుడా, ఈ రాత్రికాల సమయంలో మరి ముఖ్యంగా వేడుకుంటున్నామయ్యా. అయ్యా ఇదిగోనైనా ఈ రోజంతా ఈ ప్రభా నీకు ఆయాసకరమైన జీవితం మా ఎందున్నదేమో, నీకు ఇష్టం లేని పనులు మేము చేసి ఉంటున్నామేమో. పరిశుద్ధాత్మ దేవుడా, మమ్మల్ని అభిషేకించి ఆశీర్వదించి మా తప్పులు మా పాపములన్నిటినీ క్షమించి మన్నించి అయ్యా నీ రాజ్య వారసులుగా మమ్మల్ని చేసుకొనమని వేడుకొంచున్నాను ప్రభా. ప్రతిదినము నీ వాక్యం అనే ఉదక స్నానముతో మా హృదయాలను కడిగి పవిత్రపరచమని మమ్మల్ని ఆశీర్వదించమని మమ్మల్ని దీవించమని వేడుకొంచున్నానయ్యా. సర్వోన్నతుడైన దేవా, నీకే సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకున్నాను ప్రభా. తండ్రి, ఎంతమంది బిడ్డలు ప్రభా అప్పుల ఊబిలో కూరుకుపోయి అప్పులు తీర్చలేక ప్రభా ఎంతమంది బిడ్డలు కుమిలిపోతున్నారో ప్రభా. ఎంతమంది బిడ్డలు అవమానాలకు గురైవి ఇదిగోనైనా మొహం చూపించలేక ఎంతమంది బిడ్డలు ప్రభా బాధపడుతూ జీవిస్తున్నారు. వారి అప్పులన్నిటిని మీరు కట్టండి నైనా. తండ్రి, నీ ఆశీర్వాదాలతో నింపుమని వేడుకొంచున్నానయ్యా. అదేవిధముగా నా తండ్రి సర్వోన్నతుడైన దేవ, ఈ రాత్రికాల సమయంలో హాస్పిటల్స్లో అడ్మిట్ అయ్యి అనారోగ్యాల పాలై చిన్నలు మొదలుకొని పెద్ద వరకు ఎంతమంది ప్రభా అయ్యా అనారోగ్యాలతో బాధపడుచున్నారు. స్వస్థతను వారికి శీఘ్రముగా అనుగ్రహించండి ప్రభా. అరికాలు మొదలుకొనండి నెత్తి వరకు సంపూర్ణ స్వస్థత విడుదలను వారికి దయచేయమని వేడుకొంచున్నాను. అదేవిధంగా నా తండ్రి నీ మహిమతో నీ కరుణతో నింపండి నైనా. నీకే సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుచున్నానయ్యా. అయ్యా ఈ రాత్రికాల సమయం అందు తండ్రి మేము నిద్రిస్తుండగా మా పడకల చుట్టూ గృహముల చుట్టూ అయ్యా నీ పరిశుద్ధాత్మ కంచెను వేసి మంచి నిద్ర విశ్రాంతిని కలగజేసి రేపు ఎక్కువ జామునే లేచి ప్రభా రేయి మొదటి జామున నీ సన్నిధిలో మోకరించి ప్రార్థించుకొని నీ ఆశీర్వాదాలు నీ రక్షణ వస్త్రాలు తొడుగుకొని రేపటి దినమున ప్రభా మా యొక్క రోజును ప్రార్థనతో ప్రారంభించులాగున మమ్మల్ని ఆశీర్వదించి దీవించమని వేడుకొంచున్నాను. అయ్యా నీకే మహిమా ఘనత ప్రభావములు చెల్లించు. అయ్యా వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు వివాహాలను దయచేయండి. అయ్యా వివాహం అన్ని విషయంలో ఘనమైనదని సెలవిచ్చిన దేవ, చక్కని వారిని వధువును మీరు సిద్ధపరిచి వారిని జతపరిచి వారిని ఆశీర్వదించమని వేడుకొంచున్నాను. గర్భిణీ స్త్రీలను దీవించండి, పాలిచ్చు తల్లులను దీవించండి, వృద్ధులను యవనస్తులను చంటి పిల్లలను మీరు దీవించండి, ఆశీర్వదించండి నాయనా. నీకు స్తోత్రములు, నీకు వందనాలు. అయా నిరుద్యోగ వృత్తిలో జీవిస్తున్నటువంటి వారు ఉన్నత చదువులు చదివి ఉద్యోగం లేక వీళ్ళ దగ్గర ఖాళీగా ఉన్న బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించమని, కాచి కాపాడమని, మంచి ఉన్నతమైన ఉద్యోగంలో వారిని స్థిరపరిచి బలపరిచి ఆశీర్వదించమని వేడుకుంటున్నానయ్యా. సర్వోన్నతుడైన దేవ, తల్లిదండ్రులను విడిచిపెట్టి దూర దూర ప్రాంతాలలో అయ్యా ఉద్యోగాల నిమిత్తం, చదువులు ఉన్నత చదువుల నిమిత్తమై తల్లిదండ్రులకు కుటుంబానికి వేరై ప్రభా జీవిస్తున్నారు ప్రభా. అటువంటి బిడ్డలందరినీ కూడా మీరు దీవించి ఆశీర్వదించి కాచి కాపాడమని వేడుకుంటున్నానయ్యా.
మహిమోన్నతుడైన దేవ, మహిమా స్వరూపి అయిన తండ్రి, మీ బంగారు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. అయ్యా, ఈ క్రిస్మస్ దీవెనలతో ఆశీర్వాదంతో మమ్మల్ని అందరినీ నింపమని, కాచి కాపాడమని వేడుకుంటున్నాను ప్రభా. అయ్యా, ఈ మొదటి రోజు ప్రార్థనను ప్రభా తండ్రి మీరు ఆశీర్వదించి దీవించమని, అయ్యా ఈ లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీరు పేరు పేరున దీవించి ఆశీర్వదించి వారి అక్కరల అవసరాలు తీర్చుమని ఆశీర్వదించుమని నీకే సమస్త స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటూ మా ప్రభువున రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాను నా గొప్ప ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి మీద నెరవేరును గాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా ఎడల అపరాధము చేయవారిని క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించండి. మమ్మలను శోధన నుండి తేకా దుష్టి నుండి తప్పించండి. ఎందుకనగా రాజ్యము, బలము, శక్తియు, మహిమయు నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు ప్రభు యేసు రక్తమే జయం, అపవాది క్రియలకు ప్రభు యేసు క్రీస్తు నామములో సంపూర్ణ విజయం, అపవాది క్రియలకు అనంత నాశనం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆమేన్, ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని కృప దీవెనలు ఆయన సహవాసం ఎల్లప్పుడూ ఇప్పుడును మనందరికీ తోడై ఉండి ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా.